ట్రాఫిక్ జామ్లు, వాహన కాలుష్యం అనారోగ్య సమస్యలకు దారితీస్తాయని వైద్యులు హెచ్చరిస్తుండగా, తాజాగా వాహన కాలుష్యం గుండెకు పెనుముప్పని నిపుణులు తేల్చి చెప్పారు. రోజు వ్యాయామం చేసి ప్రోటీన్తో కూడిన ఆహారం తీసుకున్న వాహనాల కాలుష్యం బారిన పడితే గుండెకు గండి తప్పదని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. వాహన కాలుష్యం గుండెకు చేటు చేస్తుందని నవీ ముంబైలోని కోకిలాబెన్ ధీరుభాయ్ అంబానీ ఆసుపత్రికి చెందిన కార్డియోవాస్కులర్ థొరాసిక్ సర్జరీ కన్సల్టెంట్, ప్రముఖ హృద్రోగ నిపుణులు డాక్టర్ అంజాద్ షేక్ పేర్కొన్నారు. వాహనాలు విడుదల చేసే వాయువులు విషపూరిత పదార్థాలతో కూడిన కాక్టైల్ వంటిదని ఆయన హెచ్చరించారు. ఇవి విడుదల చేసే పర్టిక్యులేట్ మ్యాటర్, నైట్రోజన్ ఆక్సైడ్లు, volatile organic compounds doctor Amjad Sheikh పేర్కొన్నారు. ఈ కాలుష్య కారకాలు మనం పీల్చే గాలిలో చేరతాయని, ఆపై మన గుండె ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతాయని హెచ్చరించారు. పర్టిక్యులేట్ మ్యాటర్ చిన్న పదార్థాలు ఊపిరితిత్తుల్లోకి చేరి రక్తంలోకి ప్రవేశిస్తాయని చెప్పారు. ఈ క్రమంగా ఇన్ఫ్లమేషన్ను, ఆక్సిడేటివ్ స్ట్రెస్ను ప్రేరేపించి రక్తనాళాలు కుచించుకుపోయేలా చేస్తాయని అన్నారు. వాహన కాలుష్యానికి నిరంతరం గురైతే గుండెపోటు, స్ట్రోక్ ముప్పు, ఇతర హృద్రోగ ముప్పులు అధికమవుతాయని పలు అధ్యయనాల్లో వెల్లడైంది. ట్రాఫిక్ జాముల్లో ఇరుక్కుపోవడం కేవలం ఒత్తిడినే కాదు, బీపీని కూడా పెంచుతుందని ఈ ఏడాది నవంబర్లో యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ పరిశోధకులు చేపట్టిన అధ్యయనం స్పష్టం చేసింది. ట్రాఫిక్ ద్వారా నెలకొనే వాయు కాలుష్యంతో ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగేలా రక్తపోటు పెరుగుతుందని ఈ అధ్యయనంలో పరిశోధకులు గుర్తించారు. ఇది గుండె సమస్యలకు దారితీసే అధిక సోడియంతో కూడిన ఆహారం తీసుకోవటంతో సమానమని పేర్కొన్నారు.